శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం.
అరే, అలా కుర్చీలో కూర్చున్నావంటే రా, వచ్చిన పక్కన కూర్చో.
అయ్యో లేదండి, మా అమ్మ చెప్పింది భర్త పాదాల దగ్గరే మన స్థానం, భర్తకు గౌరవం ఇవ్వాలని. అందుకే మీరు మంచం మీద కూర్చుంటే నేను కుర్చీలో కూర్చున్నాను.
అవునా? మరి నేను కుర్చీలో కూర్చుంటే?
అప్పుడు నేను స్టూల్ మీద కూర్చుంటానండి.
మరి నేను స్టూల్ మీద కూర్చుంటే?
ఇంకా చాలే ఆపరా.
మండుతున్నట్టుంది.
అప్పుడు నేను నేల మీద కూర్చుంటానండి.
మరి నేను నేల మీద కూర్చుంటే?
ఇంట్రెస్ట్ పోయింది.
మీరు నేల మీద కూర్చుంటే మీ పక్కనే గొయ్యి తీసుకుని ఆ గోతిలో కూర్చుంటానండి నేను.
మరి నేను ఆ గోతిలో కూర్చుంటే?
ఏం మాట్లాడుతున్నావు? ఇదొక హఠాత్ పరిణామం.
ఏదో ఇందాక నుంచి మా అమ్మ గౌరవం అందని చెప్పి గౌరవం ఎత్తుంటే బుర్రట్టుకు తినేస్తున్నావు.
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
బాగైందా?
వద్దులే, మీ అమ్మ చెప్పిందే కరెక్ట్, భర్తకి గౌరవం ఇవ్వాలి.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం.